విశాఖలో శ్రీ గణేష్ మహారాజ్ ఉత్సవ committee, hotel Amaravati line, Lalitha colony, Daba garden, Visakhapatnam. Shri Ganapati Navaratra మహోత్సవాలు వేదిక Lalitha colony welfare association park నందు ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం భారీ అన్నసంతర్పణ కమిటీ సభ్యుల అనంతరం మీడియాతో.
పిల్లలు ఎవరు కంగారు పడద్దు, అందరికీ అందుతాయి, అందరికీ ఇస్తారు, అందరికీ ఇస్తారు.
స్వామివారి నవరాత్రి మహోత్సవంలో ఇవాళ ఎనిమిదో రోజు స్వామివారికి గరికంటే చాలా ప్రీతి, అలాగే చిన్నపిల్లలన్నా కూడా చాలా ప్రీతి ఆయనకి. విద్యకి ఎటువంటి ఆటంకం లేకుండా ఉండడానికి ఇవాళ విద్యార్థుల చేత, పిల్లల చేత గరి స్వామివారికి ప్రీతిగా ఈ నవరాత్రి మహోత్సవం జరుగుతున్నటువంటి ఈ సన్ని స్వామివారి యొక్క సన్నిధానంలో పిల్లల చేత, విద్యార్థుల చేత కమిటీ వారందరూ కూడా గరిక ఏర్పాటు చేసి స్వామివారికి గరిక పూజ చేయించారు. ఈ గరిక పూజ చేయడం వల్ల స్వామివారికి గరికి చాలా ప్రీతి కాబట్టి ఆ పిల్లలకి సంపూర్ణ ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్య అన్నీ కూడా లభిస్తాయి. స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఎటువంటి విఘ్నాలు లేకుండా వారి భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. ఆ విధంగా అందరూ కూడా స్వామివారికి ఆశీస్సులు పొందుతారని కమిటీ వారు ఈ విధంగా గరిక పూజ ఏర్పాటు చేశారు. తప్పనిసరిగా వరసిద్ధి వినాయక స్వామి వారి వల్ల వారికి పిల్లలందరికీ కూడా మంచి ఆయు ఆయువు, ఆరోగ్యము, ఐశ్వర్యము, మంచి విద్య కూడా సంప్రాప్తిస్తుంది. సుఖినో భవంతు.
అందరికీ నమస్కారం అండి. నేను లలిత కాలనీ డాబా గార్డెన్స్ ఆహ్, గణేష్ మహారాజ్ ఉత్సవ కమిటీ ఆహ్, ట్రెజరర్‌ని మాట్లాడుతున్నాను.
గట్టి గట్టిగా.
మేమందరం కలిసి, మా కాలనీ సభ్యులందరూ కలిసి, మొత్తం కం కమిటీ మెంబర్స్ అనే కాదండి, కాలనీ వాసులందరూ కలిసి మేము గణేష్ మహారాజ్ ఉత్సవం ఇది పదిహేనో సంవత్సరం. పదిహేను ఏళ్ల నుంచి చాలా సంతోషంగా చేస్తున్నాము. ఈ ఇయర్ అయితే అంగరంగ వైభవంగా జరిగింది. అంటే ప్రతి సంవత్సరం జరుగుతుంది. కోవిడ్ తర్వాత బాగా జరిగిన వినాయక చవితి ఉత్సవం ఇది చాలా బాగా జరిగింది సార్. అయితే ఏంటంటే మా కమిటీ అందరం కూడా ఒక్క మాట మీద ఉండి, కమిటీ అని కాదండి, మొత్తం కాలనీ వాసులందరూ కూడా ఒక మాట మీద ఉండి, ఒక తాటి మీద నడుస్తూ మేము ఈ గణేష్ ఊహర మహారాజు ఉత్సవాన్ని నడిపించాము, నడిపిస్తున్నాము. అలాగే శనివారం అనుపు పెట్టాము. ప్లస్ ఆదివారం అన్నదానం ఉంది మాకు. అందరూ సబ్ అందరూ ఇందులో పాల్గొని మా అన్నదానాన్ని ఆహ్, జయప్రదం చేస్తారని ఆశిస్తున్నామండి.
విజయవంతం. ఓకే.
నా పేరు సూరిబాబు సార్. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తున్నాను. ఈ కాలనీలో కూడా ఈ యొక్క కమిటీకి సెక్రటరీగా కూడా బాధ్యత వహిస్తున్నాను. ఇక్కడ మాదే ఒక కమిటీ పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ గణేష్ మహారాజా ఉత్సవాలు జరుపుతున్నాం సార్. ఈ లలిత కాలనీ వాస్తులు ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో వచ్చి మాకు ధన సహాయం కానీ ఏ ఏ విధంగా అయినా అన్ని విధాలా సహాయం చేస్తూ మాకు సపోర్ట్ చేసినందుకు మా కమిటీ తరఫున కూడా ఈ ఉత్సవాలు గ్రాండ్గా దిగ్విజయంగా చేస్తున్నాం. మేము తొమ్మిది రోజులు ఈ పూజ అనుకున్నాం. పదవ రోజు అనుపు, పదకొండో రోజు ఆదివారం భోజనాలు. తొమ్మిది రోజుల్లో మొదటి రోజు శ్రీ సెల్ విజయ సెల్ షాప్ విజయ్ గారు మంచి భజన పెట్టారు. రెండో మూడవ రోజు శారదా గారు, మా ట్రెజరర్ గారు ట్రెజరర్ గారు బా ఒక ఓల్డ్ సాంగ్స్ కార్యక్రమం పెట్టారు. అలాగే మా కనకరాజు గారు కూడా రైల్వేలో రిటైర్ అయ్యారు. ఆయన కూడా ఇప్పుడు ఇంత వయసులో కూడా మా కమిటీకి మెయిన్ పాత్ర అంటే ఎక్కడ ఏదున్నది అనేది ఆయన ఒక తెలివితేటలతో నాలెడ్జితో మాకు సపోర్ట్ చేసి ముందుండి నడిపిస్తూ మాకు వెనుకుండి అన్ని విధాలు చేస్తున్నారు. మా విజయ్ గారు, మా వెంకన్న గారు, ఆయన ప్రెసిడెంట్ గారు సార్.
పదిహేడు సంవత్సరాలు
మెయిన్ మాకు శర్మ పంతులు గారు, మీ పేరేం పేరు సార్? శర్మ గారు పదిహేడు సంవత్సరాలు ఒక సంవత్సరం మిస్ అయ్యారు సార్, ఆయన కొద్దిగా ప్రాబ్లం వల్ల.
పదిహేడు సంవత్సరాలు
ఈ పదహారు సంవత్సరాలు లలితా కాలనీలో మేము పిలవగానే మీరు ఇచ్చింది ఏంది అని వదిలేసి మాకు తెల్లవారు ఏడు గంటల నుంచి పది గంటల వరకు పూజకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పూజాకారానికి వస్తూ హోమం విషయంలో కానీ, గరికి పూజ విషయంలో కానీ, కుంకుమ పూజ విషయంలో కానీ, సంపంగి పూల విషయంలో కానీ అన్ని పేరు గోత్రాలతో సహా పూజలు చేస్తూ ఎంతో గ్రాండ్గా ఈ ఉత్సవాలకి మెయిన్ పాత్ర మా పంతులు గారు, తర్వాత మా కమిటీ వారు, మా కాలనీ వాస్తారు, అలాగే ప్రజలు కూడా చాలామంది మన విశాఖపట్నం డాబా గార్డెన్స్ ప్రజలందరూ కూడా చాలా చక్కగా వెంకన్న గారు, ఎస్వివిడి బుక్స్ ఆఫ్ వెంకన్న, తర్వాత లేట్ వేమయ్య గారు తనయుడు సాయి, కుమారి తనయుడు సతీష్, క్యాటరింగ్ శ్రీధర్ గారు, మహాలక్ష్మి క్యాటరింగ్ శ్రీధర్ గారు, మాకు ఆయన కూడా ఒక సెక్రటరీ గారు, మన రాంప్రసాద్ లేట్ రాంప్రసాద్ గారు అబ్బాయి రామకృష్ణ గారు, ఆ వెంకలు, మరి స్వస్తిక్ కార్డు రాజేష్ గారు, మరి మన ఆదివారంతో మాకు ఫైనల్ అవుతుంది సార్.
ఎస్వి వెంకన్న గారు, శ్రీధర్ శ్రీధర్ రామ్ వెంకటరమణ, సత్యనారాయణ, రంగయ్య గారు.
శనివారం అనుపు, ఆదివారం భోజనాలు. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క అనుపు కార్యక్రమంలో ఈ యొక్క కమిటీకి సెక్రటరీగా కూడా బాధ్యత తీసుకున్నాం సార్. అలాగే మా కమిటీ వారు, మా సెల్ విజయ సెల్ షాప్ వారు, అలాగే వెంకన్న బుక్ షాప్, అలాగే ద్వారకా బుక్ షాప్ వారు, అలాగే కుమార్ వెడ్డింగ్స్ మోహన్ రావు గారు, చంద్రశేఖర్ గారు, మన ఆంజనేయులు గారు, ఎస్వి సుబ్బారావు గారు, కనకరాజు గారు, మన రాజేష్ గారు, ఇంకా తదితరులు చాలామంది ఉన్నారు సార్ ఈ కమిటీలో బాధ్యత తీసుకుని ఈ యొక్క పూజ నిర్వహించడానికి. అలాగే ఈ బొమ్మకి మాకు ఆర్కే షాపు ఫ్యామిలీ వారు మాకు బొమ్మ ధన సాయం చేశారు. అలాగే అన్నదానానికి శ్రీ రంగయ్య రంగయ్య గారు అబ్బాయి మస్తాన్ రావు గారు ఇచ్చారు సార్. అలాగే సంపంగి పూజలకి ఏం పేరు పేరు ఉషా గారు ధన సాయం చేశారు సార్. అలాగే గరికి పూజకి రాంప్రసాద్ గారు, లేట్ రాంప్రసాద్ గారు అబ్బాయి ధన సాయం చేశారు సార్. ప్రతి ఒక్కదానికి ప్రతి ఒక్కరు ధన సాయం చేస్తూ లక్కీ షాప్ వాళ్ళు కూడా అన్నదానానికి సపోర్ట్ చేస్తారు. లక్కీ షాప్ అండ్ మస్తాన్ రావు గారు సార్ ఈ అన్న రేపు జరగబోయే అన్నదానానికి సపోర్ట్ చేశారు. మేము తొమ్మిది రోజులు నవరాత్రులు చేస్తూ పదో రోజు అనుపు పెట్టుకున్నాం సార్. శనివారం ఆదివారం భోజనాలు పెట్టుకున్నాం సార్. ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా మా కాలనీ వాసులు ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులతో మాకు ఎంతో ధన సాయం విషయంలో కానీ సపోర్ట్ విషయంలో కానీ మాకు సపోర్ట్ చేసి ఈ యొక్క కార్యక్రమానికి మాకు చాలా అండగా నిలిచారు సార్. వాళ్ళు అందరూ నిలిచి మాకు అన్ని విధాలు సపోర్ట్ చేసినందుకు మేము ఈ కమిటీ తరఫున ఇంత గ్రాండ్గా ఈ యొక్క పూజ నెరవేర్చాం సార్. ప్రతి ఒక్కరికి మా కమిటీ తరఫున.